పట్టణంలో బొమ్మల సత్రంలోని are and B guest house ఎదురుగా ఉన్న మదీనా మసీదులో గత ఇరవై ఒక్క సంవత్సరముల నుండి రంజాన్ నెలలో షహరి రంజాన్ ఒక పొద్దు ఉన్న వారికి భోజన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగును. కావున మార్చి నెల ఒకటవ తేదీ రంజాన్ చంద్రుడు కనబడిన వెంటనే రెండవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటలకు షహరి భోజన కార్యక్రమం మొ- మొదలవుతుంది. కావున ఎవరైనా పేదవారు కానీ, ఇతర పట్టణంలో నుండి ఇక్కడికి పని మీద వచ్చిన వారు కానీ, వలస కూలీలు కానీ, విద్యార్థులు మరియు ఉద్యోగస్తులు కానీ, ఇంట్లో సదుపాయం లేని వారు కానీ ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఈ క్రింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. మీరు ముందుగా మాకు తెలియపరిచినచో వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు కొంత సదుపాయంగా ఉంటుంది.
కొన్ని సంవత్సరాల నుంచి అంటే నంద్యాలలో మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచే సహరీ ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది. దేవుని దయ ఈ రోజు వరకు కూడా బాగానే చేసుకుంటూ వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా భగవంతుని దయ వలన సహరీ కమిటీ కరీముల్లా గారు, సత్తార్ గారు, చాంద్ బాషా గారు, ముతవల్లి అమానుల్లా గారు, మన నూర్భాయ్ గారు, ఖాదర్ బాషా గారు, వీళ్ళంతా సహకారంతో మళ్ళీ ముందుకు ఈ సంవత్సరం కూడా మేము సహరీగా ప్రోగ్రాం నిర్ణయించుకున్నాము. తప్పకుండా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. భగవంతుడు ఆయుష్ ఇస్తే మళ్ళీ సంవత్సరం కూడా చేస్తాము. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైన అవకాశం. ఈ అవకాశం భగవంతుడు అందరినీ కల్పించాడు. ఈ మా మసీద్లో పనిచేసే మా మసీద్లో వచ్చి పోయేటోళ్ళకి అదృష్టం కల్పించాడు. చాలా సంవత్సరాల నుంచి మేము ఏ రోజు కూడా బాధపడలేదు, ఏ రోజు కూడా కష్టం రాని ఇలా భగవంతుడు. వచ్చిన మా మనిషి ప్రతి ఒక్కరు తినే పోయినారు కానీ ఖాళీ కడుపుతో ఎప్పుడు మా మసీదులో నుంచి పోలేదు. అది భగవంతుని దయ. ఇక్కడ చేసే మంచి మనసుతో చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా భగవంతుడు వాళ్ళకు కూడా ఆయుష్ ఆరోగ్యాలు చేయాలని చెప్పి ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి అవకాశం ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈరోజు చూస్తున్నాం మేము నంద్యాలలో. చాలా సంతోషమైనది. చాలా మసీదులలో కూడా ఈరోజు ప్రోగ్రాం నడుస్తున్నాయి, సహరీ ప్రోగ్రాంలు. విచిత్రం ఏమంటే గత మూడు సంవత్సరాల నుంచి నేను గమనిస్తున్నాను, నేనే స్వయంగా ఫోన్ చేసి చెప్పాను, రాత్రి ట్రైన్ల కాడికి కూడా భోజనాలు తెచ్చిస్తున్నారు. బస్ స్టాండ్లో కూడా సహరీగా కిట్ ఇస్తున్నారు తీసుకొని పోయి. చాలా సంతోషం.
గత పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి ఈ నెల రంజాన్ మదీనా మస్జిద్లో రంజాన్ సెహరీ చేయడం అనేది ఎవరైనా తెలిసిన తెలియన్న వాళ్ళు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకు సదుపాయం చేస్తాము. రాబోయే కాలంలో బాగా జరగాలని కోరుతున్నాము.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। उम्मीद है अल्लाह ताला से तमाम मुसलमान भाई खैर और आफ़ियत के साथ होंगे। अल्लाह का शुक्र है, अल्लाह का करम है, अल्लाह ने इस माह मुबारक को, इस रमज़ान का महीने को अल्लाह हमें फिर इसकी तौफीक दिया है। इसके लिए हम सबको ज़रूरी है कि इसकी हमें कदरदानी करें और इसका एहतराम करें। और इसी निस्बत पर है ना, नंदियाल में बम्बला सतरम are and B guest के सामने मदीना मस्जिद है। हमारे कमेटी के हजरात अल्लाह का शुक्र है पंद्रह बीस साल से जो है ये सहरी का इंतज़ाम करते हुए आ रहे। अल्लाह का बहुत बड़ा एहसान है। आज भी जो ये साल भी हमें जो इस प्रोग्राम को शुरू किए हैं, आज भी ये साल हमें इस प्रोग्राम को भी शुरू किए हैं। इसलिए तमाम हजरात से गुजारिश है, किसी को भी हो, चाहे आने जाने वाले मुसाफिरों के लिए हो, चाहे जो ये कॉलेजेस में रहने वाले स्टूडेंट के लिए भी हो, हम सबके लिए जो है सारे साथियों के लिए इंतज़ाम भी करते हैं। इसके लिए तमाम हजरात से गुजारिश है, हमारी इस सहरी की कमेटी को, हमारी इस सहरी को हमें जो है साथ देकर जो है इस काम को आगे तक मंजिल तक पहुंचाने की कोशिश करें। और दूसरी बात है, और इसके साथ जो है जो हमारा हाईवे लगता है, करनूल कड़पा जो हाईवे लगता है, और जितने भी आने वाले साथी है, लारियों के ड्राइवर भी हो और बसेस के ड्राइवर भी हो, और बस में भी कोई साथी जो है सैरी करने वाला है तो फिर वो साथी को जो हम यहाँ इंतज़ाम भी करे हुए हैं, साथी आकर जो यहाँ सैरी कर सकते हैं। और मेहमान जो साथी दूर दराज से जो आ रहे, पंद्रह साथी हो, बीस साथी हो, दस साथी हो जो आने वाले हैं, जितने भी साथी हो जो आने वाले हैं, वो जो है मगरिब से पहले या मगरिब के बाद जो है जो ये बोर्ड के ऊपर हमारे कमेटी के साथियों के जो नंबर दिए गए हैं, इनमें से किसी एक को इत्तला कर दिया तो हमें उसकी तैयारी करते हैं। इसके लिए जो बड़ी मेहरबानी होगी, सहरी का मसला है, तकलीफ ना हो, हर एक के लिए सहूलत हो, उस निज़ाम से, उस बरकत से जो हमें इस काम को करते हैं। दुआ करो कि सब सब साथी जो है अल्लाह ताला हमारी इस कमेटी को कबूल फरमा ले, हमारी इस मस्जिद मस्जिद को कबूल फरमा ले, इस सहरी का जो इंतज़ाम है इन करने वालों को जो है कबूल फरमा ले। तो इसके लिए सुबह साथी दुआ करें और हमारा साथ दे इत्मीनान के साथ, हमारे सब पूरे साथी मिलकर जो इस काम को करेंगे इंशाअल्लाह।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరూ ముస్లిం సహోదరులకు తెలియజేయడం అనగా, ఈ మదీనా మస్జిద్ are and B guest house హైవేలో ఉంది. మరి ముఖ్యంగా ఇక్కడ గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి ఉదయం పూట నాలుగు గంటలకు సెహరీ ప్రోగ్రాం అనేది, అంటే ఒక్క పొద్దు ఎవరైతే ఉంటారో వారికి భోజన సదుపాయం ఎక్కడ దొరకదు. ఆ టైంలో ఎక్కడ హోటల్స్ కానీ ఎటువంటి సదుపాయం ఉండదు. అందుకు గాను ఈ కమిటీ, సెహరీ కమిటీ ఆలోచించి గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ సదుపాయము ప్రతి ఒక్క ఒక్క పొద్దు ఉన్న ముస్లిం సహోదరులకు ఏర్పాటు చేయడం అనేది ఇప్పుడు ఈ ఇది ఇరవై ఏడవ సంవత్సరము దిగ్విజయంగా జరగాలని ఆ అల్లాను ప్రార్థిస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ ప్రతి సంవత్సరం లాగే మున్సిపల్ అధికారులు కానీ, మన పోలీస్ అధికారులు కానీ, మన మీడియా ప్రతినిధులు కానీ సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే సహకరించాలని వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.